ఒకసారి పోలీస్ స్టేషన్కి పిలిపించడం, అలాగే వారానికి ఒకసారి ఆదివారం ఆదివారం కూడా పిలిపించడం అనేటువంటి జరుగుతుంది అన్నమాట. మిమ్మల్ని అందరినీ కూడా పోలీస్ స్టేషన్కి పిలిపించి మీ మీద ఉన్నటువంటి ఏదైతే షీట్స్ మీరు మొత్తం ఈ రౌడీ షీటర్స్ ఎవరైతే ఉన్నారో, షీట్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో అనుకుంటారు, వీళ్ళందరినీ కూడా ఒకసారి ఎస్ఐ గారు మీరు ఏం చేస్తారంటే ఒక ట్రక్ పెట్టింది. ఇలాంటి ఎవరైతే రానటువంటి వాళ్ళు కొంచెం ఆ ఏదైతే జాతరలోని ఏదైతే ఎప్పుడైతే మనం చెప్పినప్పుడు పోలీస్ స్టేషన్కి రాకోకుండా ఏదైతే ప్లేస్లో కనపడిన వాళ్ళందరినీ కూడా ఒకసారి ఒక ట్రక్ పెట్టండి, కాటా వేసి దాని మీద కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి విలేజ్ అంతా కూడా తిప్పటం జరుగుతుంది. అప్పుడు ఎందుకంటే మీకు ఆ ఇంటితోటి అది చేసినటువంటి యథార్థం ఏంటి అనేటువంటిది తెలియటానికి అలాగే కూడా చేస్తూ ఉంటారు. అది అలాగా చేయించుకోకూడదు, అర్థమైందా? అది మీ పేరేంటి? ఉన్నటువంటి నాలుగు పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి చెడి నడక నడిచేటువంటి వ్యక్తులు, అలాగే వీళ్ళ గతంలోని కొట్లాట కేసులు కానీ, అలాగే చీటింగ్ కేసులు కానీ, అలాగే రేప్ కేసులు కానీ, అలాగే మర్డర్ కేసులు చేసినటువంటి వాళ్ళు షీటు హోల్డర్స్ అందరినీ కూడా పిలిపించి ఇవాళ టౌన్ పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ అనేటువంటిది నిర్వహించడం జరిగింది. వీరు సత్ప్రవర్తనతో ఉండాలి, లేనట్టయితే కనుక వీళ్ళ మీద మళ్ళీ కేసులు రిజిస్టర్ అవుతాయి అనేటువంటిది కూడా వీళ్ళకి కఠినంగా పోలీస్ వ్యవస్థ ఉన్నది అనేటువంటిది తెలియజేయటం అనేటువంటిది కూడా జరిగింది. వీళ్ళకి బైండ్ వార్ కేసులు అనేటువంటిది కూడా ఇప్పటికే మేము అంటే మళ్ళీ కేసుల్లో ఉంటే కనుక ఆ బైండ్ వార్ కేసుల్లో వీళ్ళని ఫేర్ ఫ్యూచర్ చేయవలసి ఉంటుంది. అంటే రెండు లక్షలకు కానీ ఐదు లక్షలకు కానీ వీళ్ళని బైండ్ వార్ చేయించో ఆ డబ్బులు కట్టవలసి ఉంటుంది అనేటువంటిది కూడా ఒక వార్నింగ్ అనేటువంటిది ఇవ్వటం జరిగింది. అలాగే మన ఏరియాలో జరిగేటప్పుడు పండగలు కానీ, లేకపోతే ఎలక్షన్స్ కానీ, ఇంకా లేక ఏమన్నా మీటింగులు కానీ జరిగేటప్పుడు కూడా ఆ ఏరియాలో కూడా మీరు ఉన్నట్లయితే కనుక ఏదన్నా గొడవలు అవుతే కనుక మళ్ళీ కేసులు రిజిస్టర్ అవుతాయి. ఆ టైంలో కనుక మళ్ళీ కేసులు రిజిస్టర్ అవుతే కనుక మీ మీద ఈడీ యాక్ట్ కూడా పెడతాం అనేటువంటిది వీళ్ళకి ఒక్కొక్కరికి కౌన్సిలింగ్ అనేటువంటిది నిర్వహించడం జరిగిందన్నమాట. వీరు ఈ ఏరియా కాకుండా ఏదన్నా ఏరియాకి వెళ్ళేటప్పుడు కూడా అంటే హైదరాబాద్ వెళ్ళి మేము ఇక్కడ ఏమీ లేదు అక్కడ పని చేసుకుంటాకి వెళ్తున్నాం అనేటువంటిది కూడా చెప్తున్నారు. విజయవాడ వెళ్తున్నాం అని చెప్తున్నారు, గుంటూరు వెళ్తున్నాం అంటున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ ఒక పర్మిషన్ అనేటువంటి లెటర్ ఒకటి రాసిన తర్వాత మీరు ఏ ఏరియాలో ఉంటారంటే కనుక వీళ్ళ యొక్క నడవడిక గురించి అదే పోలీస్ స్టేషన్ కూడా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇస్తామనేటువంటిది వీళ్ళకి క్లియర్గా చెప్పడం జరిగిందన్నమాట. ఏదైతే మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారి ఆదేశానుసారం, అలాగే మా ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా కూడా నెలకు ఒకసారి కానీ లేకపోతే వారం వారం కానీ వీళ్ళందరినీ కూడా పిలిచి వీళ్ళందరూ కూడా సత్ప్రవర్తనతో ఉండాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నాం అన్నమాట. వీళ్ళని చూసి అంటే ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ ఏదైతే చట్టానికి వ్యతిరేకంగా చేయవలసినటువంటి చే చేయకూడనటువంటి పనులు చేసినట్లయితే కనుక ఇదే విధంగా కూడా వాళ్ళకి షీట్లు ఓపెన్ అవుతాయి. అంటే రౌడీ షీట్ కానివ్వండి, సస్పెక్ట్ షీట్ కానివ్వండి, దొంగతనాలు చేస్తే కనుక కేడీ సీటు అలాగే డీసీ సీటు అనేటువంటి షీట్లు కూడా ఓపెన్ అవుతాయి అనేటువంటిది వీళ్ళ ద్వారా అంటే ప్రజలందరికీ మన మీడియా మిత్రుల ద్వారా సత్ప్రవర్తనతో ఉండాలి అనేటువంటిది ప్రజలకు కూడా తెలియటానికి ఈ కౌన్సిలింగ్ అనేటువంటిది కూడా చేస్తున్నాం అనేటువంటిది మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం.
ఇటీవలే జరిగిన.